మంచిగా ఉన్నాయి దండలు. మామిడాకులు అన్నీ పెట్టినాయి కదా. ఇద్దరం ఇట్లా రెడీ అయినామో. ఇక నేను పంచ కట్టుకున్నా. ఇక మామ అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే దసరా కదా, పోయి బండ్లనైతే పూజ చేయాలి. అందుకే ట్రాక్టర్ మీద పూజ చేయాలి. అందుకే పొద్దున్నే వచ్చిన పొలం కాడికి. ఇది మనదే ఇరవై గుంటలు. దీనికి మోటార్ పెట్టినా మొత్తం మనకు అంటే ఇప్పుడు నీళ్ళు బాగా అవసరం దీనికి. మొత్తం పొట్టకత్తాను ఇక దీనికి మెయిన్ అసలు నీళ్ళు, అందుకే పెట్టినా. ఇక సాయంత్రం వచ్చి బంద్ చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు నేను ఇంటికి అయితే చూపిస్తామా ఎట్లా చేస్తాం అనేది పూజ. నాకు నేను షార్ట్ వీడియో పెట్టినా కదా, దానికి మంచి రెస్పాండ్ వచ్చింది నాకైతే. నాకు ఇక్కడ మా దగ్గర ఏంటంటే గన్ముకుల కాడ ఒక అన్న నాకు ఫోన్ చేసిండు, నాకు ఇట్లా డ్రోన్ ఉన్నది, నువ్వు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ ఇస్తావా అంటే, సరే అన్న అన్న నేను ఎప్పుడు రమ్మని అంటే నీకు ఈ దసరా అయిపోయిన వాళ్ళు కొట్టిపిస్తామా దానికి ఆ డ్రోన్తో మొత్తం మందు, అంటే లాస్ట్ మందు పురుగు మందు దోమ మందు కొట్టిపిస్తే ఒక పని అయిపోతుంది. ఇప్పుడు నేను అయితే ఇంటికైతే పోతానమ్మా, నీ అక్కడ ఏమైనా చూపిస్తా మీకు ఈ వీడియో అనేది కంటిన్యూ చేస్తా. ఇవాళ దూందా ఉంటుంది, సాయంత్రం ఇంకా దసరా ఇంకా జోరుదారు ఉంటుంది. ఒకవేళ నాకు వీలైతే నేను అది కూడా వీడియో ఇస్తా, మాకు అక్కడ దసరా ఎట్లా అయ్యేది అనేది. ఓకే రైట్ మా, నేను ఇక ఇంటికాంచె స్టార్ట్ చేస్తా ఇక వీడియో. ఇంటికి పోయి మంచిగా ఇప్పుడు బండిని అయితే అడుగుదాం. దారా కడుగుదాం బండిని. నడుస్తావా? నడుపు. నేర్పానా నీకు? నేర్చుకుంటావా? మన ఇంటికాడ తెలిసి వీడియో పెట్టినామా. ఇప్పుడు దీన్ని అడగాల, వాడు మనోడు అడుగుతాడు. ఏంటి పట్టుకరారా వీళ్ళకి అడుగుదా. ఇప్పటికే లేట్ అవుతుంది, ఘోరంగా లేట్ అయింది. నీ జర్రా బామ్మాయి, జర్తోరా జర్తోరా జర్తోరా. ఇవారికి అడిగినావు అంటే ఈ వరకు మన దుర్గామాత అప్పుడే అడిగినామా, ఇంకా బొట్లు కూడా పోలే, ఇగో అట్లే ఉన్నాయి.
దుర్గామాత ఇంకా వినాయకుడు.
దుర్గామాత అప్పుడు మొన్న తీసుకోపోలే బండిని, ఆ రోజు అడిగి బొట్లు పెట్టలేదా అంటే మన బండి ఎటు పోలే ఇంతవరకు.
ఆహా.
మామ్మారి గారు తత్తవరా ఇట్లా అడగాలి సెంటిమెంట్గా కడిగి చిన్న పూజ చేయాలి.
ఏ నీళ్ళు పోయకు.
పట్టానా కాల పట్టానా రా సార్? కొంచెం ఇట్లా వాటర్ పడితే అయిపోతుంది మొత్తం. కడుగుడికి ఏం అవసరం లేదు, బండి తెల్లనే ఉన్నది. ఇక ఈ రీములు ఇలా గుడ్డపై ఉండేగా. పట్టుకో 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 పట్టుకో, నేను రాకుతా, నువ్వు పట్టుకో, మంచి పై పట్టుకో. ఎలా ఉన్నాయిరా నీళ్ళు? లేరా, లేచి ఇటు పట్టుకోరా. లేచి లేచి లే, సీటు మీదకి వెళ్ళే, నిలవాడు నిలవాడరా, నిలవాడా? అయితే పట్టుకో, అట్లా పట్టుకో, ఇది పట్టుకో, దీనే పట్టుకో. మొత్తానికి అయితే అయిపోయింది మా అడుగుడు. కట్టిగా ఇట్లా నీళ్ళు పట్టినా ఇక ఇప్పుడు పోయి పూజ చేయాలి ఇంటికి పోయి. దారా బొమ్మరి ఇటు వేండావు దా ఇట్రా, ఆ ఉసుకలు ఆడతాను ఇట్రా, ఆయన ఆడుతావు, ఆయన మొత్తం నడుస్తాడు. బడికి పోరా అంటే పోడు, వీళ్ళు అన్యకథలు పడతాడు ఇట. ఇదంతా ఏం చేసాం? మీ అమ్మ కొట్టదా పోయిన వాళ్ళ?
వెనుకున్నా వెనుక.
ఏడా ఊరు వారి ఏందిరా ఇది? దా పోందా, ఏ పోందా, పోయి మంచిగా పూజ అవుతుందా, దానం చేసి దా పూజ అవుతుందా పోయి. నీ మోటార్ పని చేసి అత్త ఈ సీటు మీద కూర్చో. దండ కొనుకొచ్చినావా? మంచిగా ఉన్నాయి దండలు. అవో మామిడాకులు అన్నీ పెట్టినావా? అవో హాయ్ చెప్పు. ఇక ఇద్దరం ఇట్లా రెడీ అయినామో, ఇక నేను పంచ కట్టుకున్నా ఇక మామ. హాయ్ చెప్పురా వాళ్ళకి, హాయ్ చెప్పురా హాయ్. ఇక ఈయన బండి తీయాలి ఇప్పుడు. ఈయన కూడా మీద సత్యం అయితే ఊరే అన్నాడు దీన్ని. ఎక్కడారా నీ బుయ్యి? నీ బుయ్యి ఎక్కడా? అక్కడ మీద అక్కడ అది. ఇక ఇప్పుడు అది తీయాలి. అక్కడ ఉన్నదా? పూజ చేద్దామా దానికి? పూజ చేసి దండ కడదామా? కానీ రా పూజ చేద్దాం బండికి.
చిలు సేమ్ దండ పెట్టేవాడికి.
ఆగు అరే
ఆగు ఆగు అని ఆగు అని ఆగు.
బొమ్మరి ఓకేనారా? ఆగురా ఆగురా ఆగురా.
ఈ దారం కొంచెం ఎక్కువ తెస్తే.
సర్లే నువ్వులే ఇట్రా, నువ్వు ఇట్రా.
ఓకే. అవి ప్లేట్ పడుతుంది అమ్మాయి.
పెట్టు.
ఎవరు పెట్టుకుంటా పోతే.
ఎన్ని పెట్టాలి అమ్ములు? ఐదా?
ఐదు.
దీనిలో కొన్ని వాటర్ పోతాయి పోగా.
దీనికి అవసరం లేదు.
నీ బండికి బొట్లు పెడతావారా?
ఇదిగో.
నీ బండికి బొట్లు పెట్టుకో.
చేల ముంచుకొని పెట్టుకో.
కొంచెం.
ఏ అలా పోయద్దు. అరే కుంకుమలో పోసుకుంటారు అడవడన్నా.
కుంకుమలో పోతారు ఎవరైనా.
వీటి కూడా పెట్టి ముంగటాయిలో పెట్టుకుంటూ పోయి బైక్లో ఇక.
ఏటే బైక్లో కాదు, అట్టి ముంగడ చల్లితే అయిపోతుంది గిట.
పెట్టాలి.
కొంచెం కుంకుమ పాసు.
ఇలా అలా.
గంధం లేదా?
గంధం ఉన్నది ఆడున్నది గంధం.
ఆహో.
ఇది గిట్లెనికైంది డ్యామేజ్, దీనివల్ల నేను బండి
అట్లా చేయద్దు.
కన్నా ఆడబెట్ట.
టకటక పెట్టుకుని రా.
వాటర్ కచ్చిన ఉన్నది.
కింద పడుతుంది నువ్వే.
ఓం రాయ్ ఓం రాయ్ నేనా?
నువ్వు ఆపుతావు.
ఆగు.
ఓం రాయ్
ఓం నాయ్ తాత.
ఓ మేడ రాయాలి.
దీపక్
ఓమో గంధంతో రాస్తాను, గంధంతో రాయాలి.
అన్నండు. నీకు దెబ్బలు అవుతాయి. మరి తీయకు ప్లీజ్, కొంచెం తీయని కన్నా ప్లీజ్ తీయకు స్కాన్ తీయకు.
దారా ఏయ్ జుకర్, ఏ జుకర్ ఇట్లా జయ ముక్కురా. ఆయన బయటకు వేసుకున్నాడు. ఇటు ఒకటి చాలు చాలు అంతటా వేరు చాలు.
రారా బామ్మర్యా, బామ్మర్యా
కందని రా, కందని నీ బండి కట్టుకున్నా బొట్లు పెడుతుందా? గిది డాడీ
దానికి వేస్తా.
ఇటు రారు నువ్వు.
ఏ ఇలా పెట్టి బొట్టు
అని బండి కూడా పెట్టి బొట్టు.
ఇక బొట్టు కుంకుమ పెడుతుందా నువ్వు?
మళ్ళీ ఫీల్ అవుతాడు ఏడుస్తాడు.
కుంకుమ పెట్టి
బొమ్మదిగా నువ్వు నీ బండికి బొట్లు పెట్టుకో.
అసలు
అని జరుగు అని అని.
సరే కానీ పెట్టుకోరా. ఆ టాటర్కి పెట్టుకో, ఆ టాటర్కి పెట్టుకో.
వస్తుంది. ఏ గిడి చూడరా, అదే గిడి కొట్టు.
గడ పెట్టిపోయాను, గడ పెట్టిపోయాను,
ఫస్ట్ ఏది
గడ పెట్టలే.
ఇట్లా గంధం లేదా?
గంధంగా ఫస్ట్ సరిపోతుంది.
గంధం లేదా అమ్ములు?
గంధం ఉన్నాయి.
కొంచెం చెప్పు. అరే పోతుంది, అక్షంతలు పోతాయిరా.
గది మీద గది మీద మళ్ళీ ఏడుతాడు.
నూడైపోయి
ఏమి మంచిగా
ఇవి నీ బండికి వేసిండ్రా, నీ బండికి వేసిన మంచిగా వేసిన పూజ అవసరం లేదా?
ఉంచు. ఆహా, వస్తాను.
కొబ్బరికాయ ఎప్పుడో కొట్ట
ఊపుతారా?
నీ కంటలు
కందా అయిపోయిందా?
తిప్పుడా ఇట్లా.
డబ్బున్నది.
ఏడుంది డబ్బులు?
అంటేనే అంటావా?
మంచి ఆరతి.
వస్తాందా? ఆగం ఆగం.
ఏ మనం ఆరతిద్దాం ఆరతిద్దాం.
ఏడవద్దు, ఏ అద్దు, ఆగో గిట్ల గిట్లా అను, గిట్ల గిట్ల అను, ఆగట్లా గట్లా
పట్టుకో పట్టుకో ఇట్లా.
అర్ను హారతి కప్పుడు బిల్లలు తీసుకురా పో. ప్యాకెట్ ఉన్నది.
తాతలు
మస్తు నడుస్తుంది ఇక. ఇక్కడ పెడదాం అంటే ఇక
ఇక్కడ అక్కడ పెట్టు, మామకి పెడతాడు.
ఇక్కడ పెడదాం.
అక్కడ నిలబడిపో, ఫోటో తీస్తాడు పప్పన్న.
కాదు, నీ బండి పూజ
ఏడు గింజలు ఎత్తేమైంది? నాలుగు గింజలు
ఇగో నిమ్మకాయలు.
ఇగో ఇక్కడ నిల్చో.
ఉన్నాయి కదా జీడి గింజలు.
ఇక్కడ నిల్చో. నా బండి అని ఇలా పట్టుకోవాలి.
ఇవి ఎత్తే అయిపో.
ఇక్కడ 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 సైడ్కి రా. ఇగో ఇక్కడ ఇట్లా పట్టుకో. ఇగో ఇట్లా స్కానర్ ఇట్లా పట్టుకో. గాలి ఇక్కడ అంటుతానంట. ఇక్కడ పట్టుకో.
దారాలు అంకులు.
ఇక్కడ ఇట్లా ఇట్లా పట్టుకో. ఇక్కడ చెయ్యి ఇట్లా పట్టుకో.
ఇప్పుడు తీస్తాడు, ఆగరాదు అని ఆగవు
ఇట్లా వేసుకో.
అని తీస్తానవా?
ఇంకెక్కడ
పోయి పోయింది కాదు, పోయి పోయి.
ఇంకా లేవా నిమ్మకాయలు?
ఒకటి పెట్టే దానికి
ఆ ఒక్కటిగా చిన్నదానికి పెట్టు.
సెంటర్లో పెట్టు, పెద్ద టైర్ల కింద పెట్టు.
ఏయ్ అద్దో ఉంచు.
తాటకి
ఏమన్నా కానీ ఆడు అయింది అయిపోయినాయి.
ఈ టైర్లకు ఉన్నాయి అమ్ములు నిమ్మకాయలు చూడు.
ఉన్నది, ఉంది ఉంది ఒకటి ఉంది
ఏడ పెట్టావు?
లేవు.
గిదినికి పెట్టినా నేను.
ఉంది. దీనికి లేదు, దీనికి లేదు, దీనికి
ఆవురా
ఈ టైర్ కింద ఒకటి పెట్టిగా.
కాదు
జరగాని జరగాని
చందను
ఇట్లారా.
ఆగు, మీరు ముగ్గురు అందరు ఎక్కుర్రి తర్వాత
కొబ్బరికాయ కొట్టాలా?
కొబ్బరికాయ హారతి ఇవ్వి.
కొబ్బరికాయ నువ్వు ఆరే దీపు అమ్ములు.
కొట్టాము.
హారతి కొబ్బరికాయ హారతి నువ్వు ఇయ్యి, నువ్వు ఇయ్యరా, నువ్వన్న డాడని ఇయ్యి.
ఎవరు?
అమ్ముడు మంగళారతి పట్టుకుంటుంది.
ఆ దీపాలు
కొంచెం కుప్ప దగ్గరకు ఉంటుంది, అది అంటుకునేదాకా గాలి వస్తుంది కదా.
జరగానే అని అని.
నేను అడిగినా.
అన్ని కుప్ప కుప్ప పెట్టు దానిపైన. అక్కడ కాదు కొసకు పెద్ద లేదా జుట్టు
అయ్యా అంటుకుంటాయి అగరబత్తులు.
ఇటు జరుగురా
బాయ్.
ఈ దీపాలు ఇంట్లో అంటించుకురా.
ఇప్పుడు గాలి పోయింది, ముట్టియా
ఇట్లా పట్టుకో,
అంతే ఈ దీపాలు.
గాలి పోయింది అంటే ఇర్రి.
ఇట్లా పట్టుకో.
గాలి పోయింది.
ఆవురా ఒక్కసారి ఆవు.
ఇప్పుడు మంచిగా ఉండుర్రు ఇక.
ఏ అమ్మ నేను ఫోటోలు నువ్వు కూర్చోరా,
డాడీ నువ్వు ఇటు
అరే నీ పని నువ్వు కూర్చో, మన తర్వాత దిగుతూ.
నీ పని కూర్చో, నువ్వు కూర్చో.
నీ పల్లె నువ్వు కూర్చొని కొంచెం దుబ్బు.
అరే
ఇక దొబ్బుదాం. రైట్, ఇక దొబ్బుతా నేను.
సరే.
నీది నువ్వు
ఆగమ్మ ఒక ఫోటో అమ్మ మంచిగా ఉన్నది.
గిట్ జరుగు.
అరే కడియకరా.
ఓ పెద్దమ్మ
ఇప్పుడే కడియకరా.
రైట్,
పెద్దమ్మ.
నిమ్మకాయ పోయింది, నిమ్మకాయ పోయిందిరా నీది.
ఉన్నది.
ఉన్నది ఉన్నది బరాబరే లైన్లో పెట్టింది కానీ
కొంచెం అట్లా
ఇగో స్కందన్ డాడీ నువ్వు స్టార్ట్ పైకి అనుకో.
అమ్మలక్క నిమ్మకాయ
తీస్తున్నా తీస్తున్నా
అమ్మలక్క నిమ్మకాయ నిమ్మకాయ కన్నాన్ నిమ్మకాయ లక్క.
స్కందన్ స్టార్ట్.
నిమ్మకాయ దాని కింద పెట్టిరా. వీడియో తీరా. దబ్బు పో అమ్ములు దబ్బు. ఆహా బండిగా వచ్చింది. దబ్బు, వెరీ గుడ్. దబ్బు దబ్బు దబ్బు. ఏ వెరీ గుడ్. ఏ.
ఇక బండకి బండకి అప్పుడు బండకి ఇక.
మళ్ళా పొలం కాడికి వచ్చినామ్మా, మళ్ళీ వచ్చి ఇక మోటార్ అయితే బంద్ చేసిన ఇప్పుడే, దాంట్లో బావిలో మొత్తం వచ్చింది నీళ్ళు. ఇది మామ ఇక మేము ఇట్లా చేసుకుంటాం దసరా పూజ. ఓకే రైట్ మామ, మరి ఉంటానా ఇక మళ్ళీ కొత్త వీడియోలు కలుసుకుందాం మనం అయితే. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ పక్కా చేయరు మా, కొంచెం సపోర్ట్ ఇయ్యి నాకైతే. హే బుర్ర అంటే నీ అవ్వ, ఇప్పుడు దసరా కాలికి పోవాలి. ఒకవేళ నాకు వీలున్నా అనుకో ఆ దసరా కూడా వీడియో నేను అప్లోడ్ చేస్తా, అంటే ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తా మాకు అక్కడ ఎట్లా జరుగుతుంది అనే దసరా కూడా.